ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
యూపీ బరేలీ అల్లర్లలో ప్రమేయమున్న వాళ్ల ఆస్తులపై బుల్డోజర్ యాక్షన్ కొనసాగుతోంది. డాక్టర్ నఫీస్ కు చెందిన ఫంక్షన్ హాల్ ను అధికారులు కూల్చివేశారు. బరేలీకి వెళ్తున్న సమాజ్వాదీ పార్టీ నేతల బృందాన్ని పోలీసులు అరెస్ట్ చేశారు.
ఉత్తరప్రదేశ్లో I love Mohammed బ్యానర్ల వివాదం ఇప్పట్లో చల్లారే అవకాశాలు కనిపించడం లేదు. గత శుక్రవారం అల్లర్లు చెలరేగిన బరేలీలో హైటెన్షన్ వాతావరణం కొనసాగుతుంది. అల్లర్లకు పాల్పడ్డ వాళ్ళ ఆస్తులపై బుల్డోజర్ యాక్షన్ కొనసాగుతుంది. అల్లర్లకు సూత్రధారిగా ఉన్న మౌలానా తౌఖీర్ రజా ఖాన్ సన్నిహితులపై కూడా చర్యలు తీసుకున్నారు. డాక్టర్ నఫీస్కు చెందిన అక్రమ నిర్మాణాలను మున్సిపల్ అధికారులు కూల్చేశారు. పోలీసులు భారీ బందోబస్తు మధ్య బరేలీలో కూల్చివేతలు చేపట్టారు. బుల్డోజర్ల సాయంతో డాక్టర్ నఫీస్కు చెందిన ఫంక్షన్ హాల్ను కూల్చేశారు. బరేలీ హింసలో డాక్టర్ నఫీస్ హస్తం కూడా ఉందని పోలీసులు చెబుతున్నారు. గత శుక్రవారం ప్రార్థనల తరువాత బరేలీలో అల్లరి మూకలు పోలీసులపై రాళ్లు రువ్వాయి. కొంతమంది కాల్పులు కూడా జరిపారు. హింసలో ప్రమేయమున్న 83 మందిని పోలీసులు అరెస్టు చేశారు. మౌలానా తౌఖీర్ రజా ఖాన్ను పోలీసులు ఇప్పటికే అరెస్టు చేశారు. I love Mohammed బ్యానర్లతో తమకు ఇబ్బంది లేదని, కానీ బ్యానర్ల పేరుతో అల్లర్లకు పాల్పడితే సహించే ప్రసక్తే లేదని పోలీసులు చెబుతున్నారు. అల్లర్ల తర్వాత బరేలీలో ఇంటర్నెట్ను నిలిపివేశారు. బరేలీలో పలుచోట్ల అధికారులు అక్రమ నిర్మాణాలను కూల్చేశారు. అయితే యూపీ ప్రభుత్వ తీరుపై సమాజ్వాదీ పార్టీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. బరేలీకి బయలుదేరిన సమాజ్వాదీ పార్టీ ప్రతినిధి బృందాన్ని పోలీసులు అడ్డుకున్నారు. ఘాజీపూర్ సరిహద్దుల్లో సమాజ్వాదీ పార్టీ ఎంపీలతో పాటు ఎమ్మెల్యేల బృందాన్ని పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులకు ఎస్పీ నేతలకు మధ్య తోపులాట జరిగింది. బరేలీలో నిషేధాజ్ఞలు అమల్లో ఉన్నాయని, ఎవరినీ అనుమతించడం లేదని పోలీసు అధికారులు స్పష్టం చేశారు. వాస్తవ పరిస్థితులను తెలుసుకోవడానికి వెళ్తుంటే పోలీసులు అడ్డుకోవడం దారుణమని సమాజ్వాదీ పార్టీ నేతలు మండిపడ్డారు.
देखिए, कितनी बार रोकेंगे हम लोग, घुटने नहीं टेकेंगे इस सरकार के सामने। ये गैर संवैधानिक रूप से चल रही है सरकार और हम इनके सामने कभी भी घुटने नहीं टेकेंगे। ये एक बार रोकेंगे, दो बार रोकेंगे, 10 बार रोकेंगे, लेकिन अपने लोगों के बीच में उनकी पीड़ा को सुनने, उनकी हिमायत करने, उनकी आवाज़ बुलंद करने के लिए हम वहाँ ज़रूर पहुँचेंगे। यहाँ पर सभी जिम्मेदार लोग हैं और हम लोग वहाँ पर लोगों से संवाद कायम करने, उनकी पीड़ा को सुनने और जिस तरीके से बेरहमी से वहाँ पर लोगों को प्रोटेस्ट नहीं करने दिया जा रहा, 4 लोगों की हत्या करी है प्रशासन ने और उसके बाद उन सब पीड़ा को सुनने के लिए जा रहे हैं।
సమాజ్వాదీ పార్టీ నేతలను గృహ నిర్బంధం కూడా చేశారు. ఎట్టి పరిస్థితులలో బరేలీ అల్లర్ల బాధితులను పరామర్శిస్తామని సమాజ్వాదీ పార్టీ నేతలు స్పష్టం చేశారు.